నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను చెప్పుచున్నాను.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను. యేసు ప్రభు వారు మధ్యలో ఉన్నారు. కుడిమ వైపు ఎడమ వైపు ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఏమంటున్నాడు అనగా, యేసు ప్రభు వారు ఈయనకి జవాబిస్తున్నారు. వింటున్నారు కదా, యేసు ప్రభు వారు ఈయనకి జవాబిస్తున్నారు అని అంటే ఈ దొంగ ఒక ప్రశ్న అడిగాడు అన్నమాట. ఈ దొంగ ఒక రిక్వెస్ట్ అడిగాడు అనమాట. కొంచెం పైన చదువు తల్లి.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
ఆయన దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము. ఇక్కడ ఇద్దరు దొంగలు వేయబడ్డారు. ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఏమంటున్నాడు?
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా,
దూషించుచు. ఒక నిమిషం ఆగుతలే. ఆయనను దూషిస్తున్నాడు, నువ్వు ఏమంటున్నాడు? ఆయనను ఏమని సంబోధిస్తున్నాడు నీవు అంటే? ఇప్పుడు ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ మోజెస్ వచ్చి స్పర్జన్ అన్న అన్నాడు అనుకోండి, తమ్ముడు వచ్చి స్పర్జన్ అన్న అంటే ఏంటి, దానికి అర్థం ఏంటి తమ్ముడు అంటే? నాకు మోజెస్ కొంచెం రిలేషన్షిప్ ఉందన్నమాట, తెలుసు అన్నమాట, నా గురించి ఆయనకి తెలుసు అన్నమాట. స్పర్జన్ అన్న ఎవరు, ఏం చేస్తాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చేస్తాడో అంతా మన హిస్టరీ అంతా తమ్ముడికి తెలుసు అన్నమాట. అంటే నా పేరు పెట్టి ఇప్పుడు అలాగా తమ్ముడు అలాగ వెళ్ళిపో ఇటు రా అంటే పలుకుతాడా? పేరు పెట్టి పిలవాలా? ఇక్కడ ఏమంటున్నాడు ఈ వ్యక్తి? ఏమంటున్నాడు?
నీవు క్రీస్తువు కదా,
అది the irony. జాగ్రత్తగా, నువ్వు క్రీస్తువు కదా అంటే క్రీస్తు ఎవరో ఈ దొంగకు తెలుసు అన్నమాట. క్రీస్తు ఎవరో దొంగకు తెలుసు, కానీ ఇంకా దొంగతనం చేస్తున్నాడు. విచారకరమైన సంగతి. యేసు ప్రభు ఎవరో తెలుసు, యేసు ప్రభు ఏం చేయగలడో తెలుసు, యేసు ప్రభు ఏం ఏం మన గురించి ఏం చేశాడో తెలుసు. అయినప్పటికీ కూడా నిస్పృహ, నిరాశ, కృంగుదల, అయినప్పటికీ కూడా పాప జీవితం. నువ్వు క్రీస్తువు కదా అని అంటే క్రీస్తు ఎవరో ఎరిగిన వ్యక్తి ఇంకా దొంగగా ఉన్నాడు. యేసు ప్రభు ఎవరో ఎరిగిన వ్యక్తి, యేసు ప్రభు శిలువలో మరణించాడు అని తెలిసిన వ్యక్తులముగా, సంఘ సభ్యులముగా మనము తెలిసినప్పటికీ కూడా ఇంకా క్రీస్తుకు దూరంగా జీవిస్తున్న ఆ జీవితాలు ఇక్కడ ఉండి ఉండవచ్చు. ఆ ఆ దొంగ అంటున్నమాట క్రీస్తు ఎవరో తెలుసు, అక్కడికి ఆగుంటే బాగుంటది. ఏమంటున్నాడు? నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగు, నువ్వు దిగు అమ్మా అంటే వాడికి భాషలో చెప్పేస్తున్నాను, నువ్వు దిగు, నన్ను కూడా దింపే.
నిన్ను నీవు నిన్ను నీవు రక్షించుకొనుము.
అర్థమవుతుందా? అంటే ఈ దొంగ ఏమంటున్నాడు అంటే, ప్రభువా ప్రభువా నువ్వెవరో నాకు తెలుసు అంటే ఈయన అద్భుతాలు చేయగల దేవుడు అని తెలుసు అనమాట వాడికి. అంటే రెండు చేతులు ఇప్పుడు ఆయన యేసు ప్రభు వారు ఇలా ఇలా ఏలాడుతున్నారు దింపేస్తానికి.
చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు కొట్టేసి ఉంటే నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగు ఫస్ట్, ఒక అద్భుతము, నువ్వు దిగిన తర్వాత నన్ను కూడా దింపే. విచారకరమైన సంగతి. అమ్మా జాగ్రత్త వినాలి. ప్రియతమ్ముడు ప్రియచలమ్మ, లుక్ here, జాగ్రత్త వినాలి. యేసు ప్రభు ఎవరో మనకు తెలుసు, దేవుని వాక్యం గురించి మనకు తెలుసు, దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాలు మనకు తెలుసు. యేసు ప్రభు వారు నీ నా జీవితంలో ఏం చేశారో, ఎందుకు మరణించారో, ఎందుకు మూడో దినాన లేచారో తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా ఇంకా క్రీస్తుని నమ్మని జీవితము, ఇంకా క్రీస్తుని వెంబడించని జీవితము, ఇంకా క్రీస్తుని నీ హృదయంలో అంగీకరించని జీవితము మనము జీవిస్తున్నాము.